గాలి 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 మామయ్యో, నా పానమంతా గాలి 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 మామయ్యో. గాలి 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 మామయ్యో, నా పానమంతా గాలి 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 మామయ్యో. వానదేవుడు రాకపాయే గాలి మామయ్యో, ఎండలేమో ఎక్కువాయే గాలి మామయ్యో. ఆనదేవుడు రాకపాయే గాలి మామయ్యో, ఎండలేమో ఎక్కువాయే గాలి మామయ్యో. గాయి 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 మామయ్యో, నా పానమంతా గాయి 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 మామయ్యో. నీళ్ళన్నా లేకపాయే గాలి మామయ్యో, పానమంతా గాయి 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 మామయ్యో. గాయి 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 మామయ్యో, నా పానమంతా గాయి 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 మామయ్యో. నారన్నా వీకుదాము గాలి మామయ్యో, నీళ్ళన్నా లేకపాయే గాలి మామయ్యో. నారన్నా వీకుదామని గాలి మామయ్యో, నిన్నటి కన్నా వచ్చినాను గాలి మామయ్యో. నారు వీకుదామంటే గాలి మామయ్యో, ఒక్క సుక్కన్నా నీళ్ళు లేవు గాలి మామయ్యో. వానదేవుడు రాకపాయే గాలి మామయ్యో, నీళ్ళన్నా లేకపాయే గాలి మామయ్యో. గాలి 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 గాయి మామయ్యో, నా పానమంతా గాలి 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 మామయ్యో.